పేదరికాన్ని చూపించడానికి వాళ్ళని అక్కడికి ముందర పెట్టేటోళ్ళు. చూడు మేము ఎట్లా అడుక్కొని తింటున్నామో, ఎట్లా వలసలు మీద జాలి పడండి. ఆనాటి పాలకు వెళ్ళొచ్చినామని చెప్పుకునే వాళ్ళు అమెరికాలో చదువుకున్న ఉపన్యాసాలు సమాజానికి ఏం కానీ వ్యవసాయ కుటుంబ ప్రభుత్వ పాఠశాల కళాశాలలో కానీ వచ్చు ఆలోచన చేస్తాడు పిల్లవాడికి ఆ ఉంటే ఈ సమాజానికి నాకు తెలియ రకాల పండిత్ తర్వాత పట్టేటప్పుడు బాబూజీ మంత్రిగా బాధ్యత తీసుకు మీరు నాకు మహా పరిపాలన నిస్సహా ఉపయోగపడుతుందో నీ కళ్ళ ముందు ఆ పేదవాడిని గుర్తు తెచ్చుకున్న తర్వాత నువ్వు నిర్ణయం చెయ్యి, తప్పకుండా పేదలకు నిస్సహాయులకు అది ప్రయోజనం చేకూరుతుంది అని ఆ స్ఫూర్తి మా ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయమైనా వారికి ఏ విధంగా ఉపయోగపడబోతుందో, నిస్సహాయులకు ఏ విధంగా సహాయాన్ని అందించబోతుందో, నిలబడడానికి శక్తి లేని వాళ్ళను నిటారుగా సొంత కాళ్ళ మీద నిలబెట్టడానికి అవసరమైన మా ప్రభుత్వం, నా సహచర మంత్రివర్గంలో అందరం కలిసి నిర్ణయం తీసుకుంటున్నాం. కానీ అందులో భాగంగా యూనివర్సిటీకి ఆగస్టులో వచ్చినప్పుడు నేను ఒక ఆయన సవాలు విసిరిండు, శాతనైతే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర పోయిరా అని. నేను వాళ్ళలాగా దొంగను కాదు, ఫామ్ హౌజులు కట్టుకోలేదు, గడీల లాంటివి నిర్మించుకోలేదు.
ఉన్నదేదో నా కష్టంతో, నా శక్తితోని, సమాజంలో గౌరవంతో ఇంత దూరం వచ్చిన ప్రజలు ఆశీర్వదించిండ్రు, ప్రజల అభిమానంతో గుండెల్లో పెట్టి చూసుకున్నారు. 2006న ఒక జిల్లా పరిషత్ మెంబర్గా రాజకీయాలలో చిన్న పదవిలో నా ప్రయాణం. నేను జిల్లా అప్పుడు చేయలే, చెయ్యాలని ఒక సంకల్పం పెట్టుకున్నా. ఆశీర్వదించారు. ఎమ్మెల్సీ అయినా ఎంపీ అయినా ఈనాడు దళితులు, ఆదివాసీలు, గిరిజనులు, బలహీన సోదరులు, మహిళలు, యువకులు ఆశీర్వదిస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి మీ సోదరుడిగా ఆర్ట్స్ కళాశాల ముందు ఇంతకంటే గొప్ప ఎవరికైనా వస్తుందా? లక్షలాది మంది కోరుకుంటారు ఈ పదవి, కానీ అవకాశం ఏ ఒక్కరికో వస్తుంది. ఈ అవకాశం నాకు ఇచ్చిండ్రు. అందుకే చరిత్రలో శాశ్వత మంచి పనులు నేను చరిత్ర సజీవ సాక్షిగా చాలా మంది రెండేళ్లలో నువ్వేం చేసినవయ్యా, 10 ఎకరాలలో ముఖ్యమంత్రి బంగళా కట్టుకున్నాం, 25 ఎకరాలలో పాలించనికే సచివాలయం కట్టుకున్నాం, మన ప్రజలే కాదు వాళ్ళు నిఘా పెట్టడానికి కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టుకున్నాం, కోట్ల పెట్టి కాళేశ్వరం కట్టుకున్నాం, మేము చూడు ఎన్ని కట్టినా వాళ్ళు చేసిన చర్చిస్తారు. నేనేం చెప్పినా అంటే నేను కూడా 4 చేసిన. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రతి బడిలో గుడిలో వినిపించవలసిన జయ జయ హే తెలంగాణను మీరు రాష్ట్ర గీతంగా మార్చిన నేను. ఆనాడు తెలుగు నాకు అన్నం పెట్టిందా, నా కడుపు నింపిందా తెలుగు తల్లి అని ప్రగల్భాలు పలికిన గొప్ప మాటలు మాట్లాడిన వాళ్ళు ఈ సమాజానికి తెలంగాణ తల్లి ఎట్లుంటుందో బహుజనుల తెలంగాణ తల్లిని వాళ్ళు అందుకే పెరిగిన తెలంగాణ తల్లిలో బస్తీలలో నుంచి వచ్చిన తెలంగాణ తల్లి నిండు మనసుతో దర్పం ఉట్టిపడేలా తెలంగాణ తల్లిని అంకితం చేసి ప్రతి 9 నాడు తెలంగాణ తల్లి ఉత్సవాలను జరుపుకునే సమస్యని మనం పరిష్కరించుకున్నాం. కళ్ళ ముందు నిలువెత్తు తెలంగాణ తల్లి, బహుజనుల తెలంగాణ తల్లి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. ఇదే కాదు, 30-40 ఏళ్ల నుంచి వర్గీకరణ మీద రగులుతూనే ఉంది. నివురుగప్పిన నిప్పుల మన యూనివర్సిటీలలో, మన కళాశాలల్లో, మన గుండెల్లో, మన మనసుల్లో ఎప్పటికప్పుడు ఆ సమస్య రగులుతూనే ఉంది. మా దళిత బిడ్డల మధ్యలో గీత గీసింది. దేశంలో కూడా ఈ సమస్యను పరిష్కరించడానికి ఆలోచన చేయాలి. రెండు వర్గాలుగా విడిపోయి ఒక్క దగ్గర కూర్చోబెట్టాలంటే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఉండాలి అని మా కులాల వర్గీకరణ సమస్యను నాడు శాశ్వతంగా సమస్యకు ఒక పరిష్కారం మా దళిత సోదరులందరూ ఒక్క దగ్గర కూర్చునే విధంగా వాళ్ళకంత చేసి మొట్టమొదటి రాష్ట్రం ఇవాళ వర్గీకరణను పరిష్కరించింది. సామాజిక సమస్యను మా ప్రభుత్వం దొరలు ఉన్నప్పుడు జనగణనలో కులగణన జరిగింది. 100 సంవత్సరాలు వర్గాల లెక్క చెయ్యాలన్న ముందుకు సాగలేదు. సమస్యను మేము ఆలోచన చేసి social education, employment, political and caste survey పక్కడ్బందీగా చేసి 4 కోట్ల తెలంగాణ ప్రజలలో ఎవరు ఎంత మంది ఉన్నారో పక్కాగా లెక్క కట్టి జనగణనలో కులగణన సమస్య మనం చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం మీద ఇవాళ ఒత్తిడి 2026 సంవత్సరంలో జనగణనలో కులగణన చేర్చాల్సిన పరిస్థితి దేశ ప్రధానమంత్రికి కల్పించి ఒక సామాజిక సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపించినాం. అంబేద్కర్ గారు చెప్పిండ్రు, రంగుల మేడలు, అద్దాల రంగుల గోడలంటే అభివృద్ధి కాదు, నిజమైన సంక్షేమము చివరి పేదవాడికి అభివృద్ధి జరిగినట్టని ఆ స్ఫూర్తిని తీసుకు ఈనాడు మా పరిపాలన కొనసాగిస్తున్నాం. సమాజంలో ఉన్న రుగ్మతలను, సమస్యల్ని శాశ్వత పరిష్కారం దిశగా ఈరోజు దాంట్లో భాగంగానే విద్య ఒక్కటే. ఒకనాడు జాగీర్దారుల దగ్గర వేలాది ఎకరాల భూములను, దాదాపు లక్షల ఎకరాల భూములను సేకరించి కాంగ్రెస్ పార్టీల రూపంలో భూమి లేని నిరుపేదలైన దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు అసైన్మెంట్ భూములు, ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇచ్చింది, ఇల్లు కట్టుకునేటోళ్లకు ఇందిరమ్మ ఇండ్లనిచ్చింది, చదువుకునేటోళ్లకు ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేసింది. ఇవాళ ప్రభుత్వాల దగ్గర బద్దలు కొట్టి నేను చెప్తున్నా, పేపర్లో రాస్తురు రేవంత్ రెడ్డి పంచడానికి భూములు లేవని ఆలోచన ఎట్లుందో. నేను వాళ్ళని అడగ, ప్రతి దళితునికి 3 ఏళ్ళు ఉన్నారు, ఎవరికన్నా ఇచ్చారు 3000 ఎకరాల కానీ ఏ దళిత బిడ్డ కన్నా? ఇది ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నా. ఒక ఆయనకు ఎర్రవల్లీలు ఉంటుంది, ఇంకొక ఆయనకు జన్వాడలు ఉంటుంది, ఇంకొక ఆయనకు మోయినాబాద్ దగ్గర ఉంటుంది, వాళ్ళ ఆడబిడ్డకు శంకర్పల్లి దగ్గర ఉంటుంది. వందల ఎకరాల ఫామ్ హౌజ్లు అయితే మీకు వచ్చినాయి, కానీ మా దళితులకు 3 ఎకరాల ఎక్కువ నేను విమర్శించదలుచుకోలే. అందుకే నేను ఒకటే చెప్పిన, మొన్న మేము చేసిన సిపెక్ సర్వేలో ఒక కొత్త అంశం బయట, వెనుకబాటుతనంలో మాకు వచ్చిన ఫీడ్, భూములు ఉన్న వాళ్ళు కూడా వెనుకబాటుతనంతో ఉన్నారు. 20 ఎకరాలు 30 ఎకరాల భూమి ఉన్న ఆసామి కూడా బాధపడుతున్నాడు. నేను అడిగిన, అరే 20 ఎకరాలు 30 ఎకరాలు తెలంగాణలో అంటే ఏ మూలకు పోయినా 30-40 లక్షలకి ఎకరం భూమి కదా, 10-20 కోట్లు ఆస్తుంటే వీళ్ళని ఎట్లా అని అంటే, మా సర్వే రిపోర్ట్ ఏం చెప్పిందంటే చదువు లేకపోవడం వల్ల వాళ్ళు వెనుకబాటుతనాన్ని అనుభవిస్తున్నారు, భూమి కాదు సమస్య, ఆ కుటుంబంలో చదువుకోకపోవడం వల్ల, ఆ కుటుంబంలో లేకపోవడం వల్ల వాళ్ళు వెనుకబాటుతనంతో ఉన్నారు, వాళ్ళు పేదరికంలో లేరు. కానీ వెనుకబాటు పేదరికం వేరు, వెనుకబాటుతనం వేరు. భూమి లేకపోవడం పేదరికం కావచ్చు, ఇల్లు పేదరికం కావచ్చు, చదువు వెనుకబాటుతనము ముందడిగే మీ బిడ్డలే భూమి ఎంతుందో ప్రొఫెసర్ కాలేజ్కి ప్రిన్సిపాల్ అయింది చక్రపాణి గారు ఉండరు, చదువుకున్నారు కాబట్టి ఈరోజు సమాజ గౌరవంతో పాటు వెనుకబాటుతనం అనే వాళ్ళ దరిదాపుల్లో రాకుండా ఉన్నది. అందుకే వాటిని గుర్తు ఆలోచన చేసి సమాజంలో వివక్ష నుంచి రావాలి, వివక్ష అని గ్రామాల నుంచి రావాలి అని అంటే తనాన్ని ప్రతి మారుమూల విద్య అవకాశాలు. పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఎడ్యుకేషన్ ఉంటే ఈనాడు అదనంగా మనం యాడ్ చేసినాం. సోనియా గాంధీ ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చారు. నేను ఈ స్టాఫ్ ఇక్కడ ఉన్న మిత్రులందరికీ నా మనసులో ఉన్న చెప్పదలుచుకున్నా. వేల మంది టీచర్లు ఉన్నారు. 25 లక్షల పాఠశాలలు ఉన్నాయి తెలంగాణ.
విద్యార్థిని విద్యార్థి కానీ ప్రైవేట్ పాఠశాలలే ఉంటే 10 ఉంటే లక్షల మంది విద్యార్థులు. మరి ఎంఏ బిఏ పాఠశాలల్లో టీచర్లుండి 25,000 పైగా విద్యార్థిని విద్యార్థులు తక్కువ, టీచర్లు ఉన్న దగ్గర టీచర్లు లేరు. ఇట్లాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని మేము విద్య అందుబాటులో ఉంది, నాణ్యమైన విద్య లేదు. సమాజ విద్య సమస్య కాదు, సమస్య కొదవ లేదు, సర్టిఫికెట్లు ఉన్నాయి కానీ వాళ్ళకు అవసరమైన నైపుణ్యం. అందుకే క్వాలిటీ ఎడ్యుకేషన్ స్కిల్స్ ఇవ్వాలి అని నాణ్యమైన సాంకేతిక నైపుణ్యం కోసం కష్టపడాల్సిన అవసరం ఉన్నది. స్టాఫ్నైనా ఇక్కడున్న పరిపాలకుల ఒక్కటే, విద్య మన జీవితం వస్తుంది, విద్య ఒక్కటే జీవితాలలో వెలుగును తెస్తుంది, మనల్ని వెనుకబాటు తీసుకొస్తుంది, విద్య ఒక్క గౌరవాన్ని పెంచుతుంది, విద్య మన తల్లిదండ్రుల కళ్ళలో వెలుగులను నింపుతుంది. ఆ నాణ్యమైన విద్యతో కూడుకున్న ఇవాళ కుల వివక్షను హాస్టల్ ఒక దగ్గర, హాస్టల్ ఇంకొక, బీసీ హాస్టల్ చదువుకున్న యువకులం దళితులం కాబట్టి పడిపెట్టిరని అనుకుంటున్నారు. విసిరేసినట్టు మమ్మల్ని బీసీలు మైనారిటీ పోవాలి ఉండాలి అంటే కులం అని తొలగించాలి. Residential schools SC upper caste అందరు వర్గాలలో రెసిడెన్షియల్ స్కూల్ ఇన్ రెండు ఒక్కొక్క పాఠశాల అనే అడ్డుగోడలు కలిసికట్టుగా 3000 మంది పాఠశాలల్లో 100 నియోజకవర్గ 2.5 నుంచి విద్యార్థి విద్య చదువుకునే విధంగా వివక్షను తొలగించ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పెంచుకున్నాం. మీరు అనుకోవచ్చు, కాదు, ఈ పేట గాంధీ 1 నుంచి 19 దేశ స్వతంత్ర ఉద్యమాలకు సమాచారాన్ని పత్రిక పేరే ఇండియా స్ఫూర్తితో సందేశం ఈరోజు యంగ్ ఇండియా మనం స్టార్ట్ చేసుకున్నాం. స్కిల్స్ యూనివర్సిటీని మన పాలమూరు ఉంది, మా ఇట్లా చెప్పుకుంటా విద్య బోధిస్తున్నాం, నైపుణ్యాన్ని బోధించడం చేసి దేశంలో లో రెడ్డి ల్యాబ్స్ ఒక దళితుడు స్థానానికంటే ఆస్తి లెక్కేస్తే కోట్ల రూపాయల ఆస్తి దళిత బిడ్డ స్కిల్స్ యూనివర్సిటీ ఎందుకు భవిష్యత్తు కోసం